పైసామే పరమాత్మరా భాయ్. ఆడు పాడు ఆడించు. నడి బజార్లో అందాన్ని పరువును అమ్ము, సొమ్ము చేసుకో. ఆశయాలట ఆశయాలు, అడుక్కు తింటానికా? స్నేహితుల్ని బంధువుల్ని వదిలేయి. నీవు కట్టుకున్న పెళ్ళమైనా చేతిలో డబ్బు లేందే నీ ముఖం చూడదు. My dear friends, అందుకే డబ్బు సంపాదించే మార్గం అక్రమమా సక్రమమా అని ఆలోచించం. సంపాదించాలి, మనం సుఖపడాలి, మనల్ని నమ్ముకున్న వారు సుఖపడాలి. అదే నా పాలసీ అన్నాడు సగర్వంగా రమాపతి. లెక్చర్ తర్వాత భాయ్ కార్డు వెయ్ అన్నాడు కలెక్టర్ తమ్ముడు. రమాపతి చేతి కింద కూర్చుంటే ఖాళీయే, ముక్క రానివ్వడు అన్నాడు మినిస్టర్ బావమర్ది. త్వరగా కానీయండయ్యా, పొద్దుట్నుండి పోవడమే గాని రావడం అంటూ ఏం లేదు విసుక్కున్నాడు డాక్టర్ రావు. క్లినిక్ కాంపౌండర్లకు వదిలి, భార్యను బావలకు వదిలి అతను పేకాటలో కూర్చుంటాడు అంటారు. తస్సాదియ్యా, మా నాన్న దగ్గరుండే జవాన్లతోటే చావంటే మమ్మల్ని కూడా జవాన్లుగా పెట్టుకో అన్నట్టు వస్తున్నాయి. కోపంగా తన కార్డు డిస్కార్డ్ చేశాడు డిఎస్పీ కొడుకు. మీ అయ్య పోలీసైనా నీది నిఖార్సైన హృదయం భాయ్, ఇలా అందించు అంటూ క్రింద పడిన రాజును తీశాడు ప్రముఖ వ్యాపారి. ఏమోయ్ రమ్ము రమ్ము సారా లేకపోతే మానే, నీరు బీరు ఏం లేవా అని అడిగాడు ఓ ఇంజనీరు. తన పక్కనున్న బెల్ నొక్కాడు రమాపతి. పనికుర్రాడు పరిగెత్తుకు వచ్చాడు. యాభై రూపాయల నోటిచ్చాడు. వెళ్ళి భారా షేవ్ తొమ్మిది బీర్ బాటిల్స్ తీసుకురా అన్నాడు. వాడు పరిగెత్తుకు వెళ్ళి కళావతితో విషయం చెప్పాడు. ఆవిడ ఐస్ బకెట్లో పెట్టిన బీరు సీసాలు డబ్బాలో భారాషేవ్ పంపి అరవై ఐదు రూపాయలకు బిల్ వ్రాసిచ్చింది. మురికి గుంటల్లో రొచ్చు గుంటల్లో చేపలు పట్టి బుట్ట నింపుకుందామనుకున్నాడట ఎవరో వెనుకటికి. కళావతి పని అలా ఉంది. కట్నం డబ్బు లక్ష, ఒంటి మీద నగలు, తండ్రి పంపే డబ్బు హారతి కర్పూరంలా హరించుకుపోయింది. ఊరంతా అప్పులు అరుపులు. అయినా ఆదా చేద్దామని తాపత్రయపడుతుంది. బీర్ బాటిల్ తర్వాత ఒక్కొక్క పెగ్గు బ్రాంది పడింది అంతే. నవ్వులు, కేరింతలు, సినిమాల గురించి బూతులు. రమాపతికి ఇప్పుడు విమానంలో ఎక్కినంత అద్భుతంగా ఉంది. అలాంటప్పుడు అతను తనను తానొక మన్మధుడిననుకుని పేరున్న స్త్రీలందరితో సాంగత్యం చేశానని చెప్పుకుని సంతోషపడతాడు. ఆ శోభను ఒకసారి పరిచయం చేయుగురు, డిఎస్పీ గారు అబ్బాయి అడిగాడు. దానికి ఎంతమంది పేర్లు చెప్పినా నువ్వే కావాలి బావా అంటుంది. ఏం చేయాలి చెప్పు అన్నాడు పేక కలుపుతూ. వెరైటీ అని చెప్పరాదు, వ్యాపారస్తుడు నోరు చప్పరించాడు. సరే, ఏదో ఒకటి చెబుతాను. మొన్నొక రోజు లేడీ మినిస్టర్ ఇంటికి వెళితే ఆ మర్యాదలు చూడాలి, ఆ వయ్యారాలు తిలకించాల్సిందే. మనకెందుకని ఊరుకున్నాను కాని కాస్త సిగ్నల్ ఇస్తే అంటూ పకపక నవ్వాడు. ఆ రచయిత్రి అడిగాడు డాక్టర్.
అతనికి రమాపతి వాతలు తేలిన చెంపకు మందు రాసిన గుర్తుంది. అది వంటింటికుందేలే, దాన్నొకసారి పిలిచి తలుపేశాను. ఇన్ఫర్మేషన్లో ఉందంటే ఆవిడ నా ప్రియురాలే. లేడీ డాక్టర్ రోజుకొకసారైనా నేను కనిపించకపోతే గంగవెర్రులెత్తిపోతుంది అన్నాడు గర్వంగా. నువ్వా ఆవిడా? డాక్టర్ అడిగాడు. అందరూ పకపక నవ్వారు. నమ్మకం లేదా? ఏమిటండి ఈ ఇల్లు మర్యాదస్తులుండే ఇల్లేనా? కోపంతో మాట రాక నిలబడిందో స్త్రీ. మీరెవరు? రమాపతి ముఖం చిట్లించాడు. ఇదిగో పక్కింట్లో కాపురం ఉంటున్నాం. మా వారు ఐదింటికి ఫ్యాక్టరీకి వెళ్ళాలి. నేను టీచర్ని. మాకు రాత్రంతా మీ అల్లరి వల్ల నిద్ర ఉండడం లేదు అన్నది. మీరు మీ ఆయన కూడా వచ్చి కూర్చోండి తాపీగా జవాబిచ్చాడు రమాపతి. కొన్ని రోజులు పోతే దేశం నిండా నీలాంటి జూదగాళ్లే అవుతారేమో. కుటుంబాలున్న చోట ఇలాంటి గల్లంతు చేస్తే భరించలేం. మర్యాదగా ఇల్లైనా ఖాళీ చేయండి, లేదా ఏ క్లబ్లోనైనా ఆడుకోండి అన్నదా టీచరమ్మ. ఆడకపోతే అది చెప్పను అన్నది విసురుగా. ఆమె వెళ్తుంటే కళావతి బ్రతిమలాడ్డం వినిపించింది. మా వారికి పేకాట వ్యసనం అనుకునేరు. అదేం లేదు, కాలక్షేపం లేదంటే నేనే ఆడమన్నాను. ఒట్టండి. మీ ఆవిడ అలా బ్రతిమలా మీ ఆవిడ అలా బ్రతిమాలుతుందేం వెక్కిరించారు కొందరు. అది ఈ పక్కింట్లో ఉండే టీచరు, పోజులు మాత్రం మినిస్టర్వి. నాపై కన్నేసింది. అది లవ్వాడిందిలే. వాడు మెట్రిక్ చదివాడు, ఫ్యాక్టరీలో పని. ఇది ఎంఏ బీఈడి. ఎవడు దొరక్క వాడిని చేసుకుంది. నా వెంట పడింది, రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇలా వచ్చి పడింది. నాకు మంచి కార్డు వేయవయ్యా. చూడండి కళావతి గారు, మీ ఆయన జూదగాడని నేనన్నానా? ఇక్కడ ఇలాంటి ఆటలు వద్దు అన్నాను అంతే. నేను లక్ష రూపాయల కట్నం తెచ్చాను. అందరితో పడే కర్మ. కళావతి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. మీ లక్ష రూపాయలు వీధిలో వారికి పంచిపెట్టారా? ఆ లక్షతో మీరు ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో హాయిగా పేకాడుకోవచ్చు కదా. మావారు ఇలాంటివి సహించరు. ఆయన వస్తే రగడ తప్పదని మీకు ముందుగా చెప్పాను. హెచ్చరిక లాంటిది పడేసి వెళ్ళిపోయింది. ఆమె భర్త రౌడీలా ఉన్నాడే అన్నారెవరో. ఏడ్చాడు, నవ్వాడు రమాపతి. అందంగా ఆకర్షణీయంగానే ఉంది అన్నాడు కాంట్రాక్టర్. ఏమో ఇంట్రెస్ట్ లేదు అన్నాడు రమాపతి. గుప్పెడు నోట్లు తెచ్చి భార్యపై ఎగజల్లాడు రమాపతి. చూడు కళ, ఈ వీధిలో స్త్రీలను పోగు చేసి నువ్వు పేకాట మొదలుపెట్టు. మెల్లగా టీచరమ్మను మన దాంట్లోకి ఈడ్చిపారేయి. ఆ నోట్లు చూసేసరికి కళావతి హృదయం విహంగమైంది. అలాగేనండి అన్నది అతనికి దిష్టి తీస్తూ. శ్రీను ఏడి అని అడిగాడు అతను. ఇప్పుడు రాత్రి పన్నెండున్నర, వాడెక్కడ మేలుకుంటాడు?
వాడు సిగరెట్లు పట్టుకుంటాడు, అచ్చు మీలానే నడుస్తాడు మురిసిపోయింది. నా కొడుకు నాలా కాక మరెలా ఉంటాడే పిచ్చిముండా. కనుచూపులతోనైనా కలుషితం కావద్దని నిన్ను వివాహం చేసుకున్నాను అన్నాడు నవ్వుతూ. ఆమె ముఖం మార్చుకుంది. డార్లింగ్ దగ్గర్నుంచి తన స్థితి పిచ్చిముండలోకి దిగింది. ఇప్పుడు ముద్దుగా పిచ్చిముండా అంటాడు. మర్నాడు శ్రీను ఆడుకుంటూ ఏడు గంటలు దాటాక టీచర్ గారు అమ్మాయితో వాళ్ళింట్లో వెళ్ళి కూర్చున్నాడు. రాత్రి అవుతోంది, మీ అమ్మ చూస్తుందేమో, వెళ్ళు బాబూ అందావిడ. మా మమ్మీ గోవిందరావంకులింట్లో పేకాడుతోంది, ఆలస్యం అవుతుంది, ఇక్కడ కూర్చోమంది అన్నాడు శ్రీను. టీచరమ్మ ఆశ్చర్యంగా చూసింది. కళావతిని చూస్తే గుట్టుగా సంసారం చేసే గృహిణిలా కనిపిస్తుందే తప్ప పేకాడే రమణిలా కనిపించదు. అలాంటి తల్లి పేకాటకు వెళితే పిల్లల చదువులేమిటి, భవిష్యత్తు ఏమిటి? పది దాటాక కళావతి వచ్చింది. అయ్యో, శ్రీను మీ ఇంట్లో ఉన్నాడా? మా స్నేహితురాలికి ఒంట్లో బాగా లేదంటే చూద్దామని వెళ్ళాను అంటూ అక్కడే కుర్చీలో నిద్రపోతున్న కొడుకుని ఎత్తుకుని వెళ్ళింది. ఆ టీచర్ ముఖంలోకి చూడలేకపోయింది కళావతి. ఒకరోజు తెలిసిన వారింట్లో పేరంటం, మరొక రోజు స్నేహితుల ఇంట్లో పార్టీ, రకరకాల కారణాలు చెప్పేది. ఏ తల్లైనా తన బిడ్డకు అన్నం పెడుతూ పరాయి బిడ్డను పస్తులుంచదు. ఏ తల్లైనా తన బిడ్డకు అన్నం పెడుతూ పరాయి బిడ్డను పస్తులుంచదు. ఆమెకు రోజు శ్రీనివాస్కు భోజనం పెట్టడం ఓ యాతన అయిపోయింది. నీకు బుర్రుందా లేదా, రోజు ఇదేం తద్దినం అని టీచరమ్మ భర్త కోప్పడేవాడు. పది రోజుల అనంతరం ఒకరోజు నిలేసింది టీచరమ్మ. కళావతి గారు, రేపటి నుంచి మీరెక్కడికి వెళ్ళినా మీ కుర్రాడిని వెంట తీసుకుని వెళ్ళండి అన్నది. అయ్యో అలాగేనండి, పిల్ల జతకు పిల్ల అంటూ ఉంచాను అన్నది. ఆ మర్నాడు వేడివేడి గారెలు పచ్చడి తీసుకుని వచ్చింది. మీరు ఉద్యోగం చేస్తారు, గారెలు బూరెలు చేయడం కుదురుతుందా, తీసుకోండి అన్నది. కుదరకపోతే హైదరాబాద్ నిండా హోటళ్లున్నాయి, తింటానులేండి. ఇవి తీసుకువెళ్ళండి, నేను చేసి ఎవరికీ ఇవ్వలేను, సారీ అన్నది. ఎంత ఉద్యోగం చేసినా ఇంత అవమానం చేస్తారా? నేను లక్ష రూపాయల కట్నంతో వచ్చాను కళ్ళనీళ్లు పెట్టుకుంది. కళావతి గారు, కనీసపు మర్యాద తెలియని మీరు లక్షాధికారులైతే మాకేం, భిక్షాధికారులైతే మాకేం? ఆ లక్షల వడ్ ఆ లక్షల మీదొచ్చే వడ్డీతో కప్పులు సాసర్లు కొనకూడదు, ఓ పిండి జల్లెడ కొనరాదు. బదుళ్ళు చేయనిదే కాపురాలు నడవవు, ఆ సంగతి నాకు తెలుసు. లేవగానే ప్రతి వస్తువుకు తిరిగితే బావుండదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, పేకాడి లక్షలు సంపాదించిన వారెవరూ లేరు అన్నది. ఓయమ్మో, నీ దగ్గరకు అన్నింటికీ వస్తే ఇంకెన్ని మాటలు అనేదానివో. బావుందమ్మా, బావుంది. కళావతి మూతి తిప్పుతూ వెళ్ళిపోయింది. ఆమెకు అసహనంగా కూడా ఉంది. చిన్న స్టేక్ అయినా రోజు పాతిక రూపాయలు ఓడిపోతోంది. శ్రీను, ఎవరి కొంపలకి వెళ్ళొద్దురా, ఈ అరుగు మీద కూర్చో ఆదేశమిచ్చింది. నాకు భయం మమ్మీ. నాలుగు సంవత్సరాలు నడుస్తున్న ఆ చిన్నారి కుర్రాడికి కళ్ళల్లో భయం కదలాడింది. అన్ని వేషాలు వేస్తావు, వేషాలు. ఏం భయంరా? లోపల నాన్న, ఆయన ఫ్రెండ్స్ ఉంటారు. మిగతా ఇంటికి తాళం వేసుకు వెళ్ళింది. రాత్రి పది దాటింది. వీధి చివర ఇంటి ముందు ముగ్గురు కుర్రాళ్లు కూర్చుని ఎంగిలి విస్తర్లు తెచ్చుకుని తింటున్నారు. పిడికెడన్నం పెట్టలేని వాళ్ళు పిల్లల్నెందుకంటారో అనుకుంది కళావతి. ఇంటి ముందు శ్రీను లేడు. వెళ్ళి టీచరమ్మని అడిగింది. ఆమె తన ఇంటికి రాలేదన్నది. దాచిపెట్టి నాటకాలు ఆడుతున్నారేమో అనిపించింది. మెల్లగా వీధి అరుగులు చూస్తుండగానే చివర అరుగు మీద పడింది కళావతి దృష్టి. పిల్లాడు బిచ్చగాళ్లతో కలిసి ఎంగిలి విస్తరాకుల్లోని అన్నం తింటున్నాడు. నిజంగా ఆకలి మీద అన్నీ బాగుంటాయి తోటి కుర్రాళ్లతో అంటున్నాడు శ్రీను. నేను చెప్పలేదు, మా అమ్మ ఫకీర్ సాహెబ్తో లేచిపోయింది. మీ అమ్మ లేచిపోయిందా? బిచ్చగాడు అడుగుతున్నాడు. చిచి, మా అమ్మ లేచిపోలేదు. శ్రీను, కుర్రాడి వీపుపై నాలుగు దెబ్బలు పడ్డాయి. ఆమె వాడిని ఈడ్చుకు వచ్చింది. బుద్ధి ఉందా లేదా? ఎంగిలి విస్తర్లలో అన్నం తింటావా? అరిచింది. శ్రీను భయపడలేదు. మరి ఆకలి వేస్తుంటే ఏం చేయను అన్నాడు వెక్కుతూ. నిన్న మొన్న ఇదే సమయానికి వచ్చి చచ్చాను కదరా అన్నది కోపంతో కర్ర కోసం వెతుకుతూ. అమ్మా, మమ్మీ కొట్టకే, నిన్న మొన్న ఆంటీ అన్నం పెట్టిందే, మళ్ళీ తిననే భయంగా చూస్తూ తల్లి చేతిలో కర్ర చూడగానే మూత్రం చేసుకున్నాడు. అది చూసిన కళావతి తల్లి హృదయం కదిలిపోయింది. చేతిలోని కర్ర పారేసి వచ్చి కొడుకును హృదయానికి హత్తుకుంది. కుర్రాడిని తీసుకువచ్చి పక్కపై పడుకోబెట్టి తను పడుకుని ఏడ్చింది. వాడు వెక్కుతూ నిద్రపోయినా ఆమెకు నిద్ర రాలేదు. కళ్ళు ఒత్తుకుంటూ కూర్చుంది. ఆ టీచర్ పాపను ఎంత ప్రేమగా చూస్తుంది. కొత్త కొత్త డ్రెస్సులు కుట్టిస్తుంది, చదువు చెబుతుంది. పిల్లల సినిమా ఆడుతోందని తెలిస్తే తీసుకువెళ్ళి చూపిస్తుంది. తను అంతులేని ఆత్మగ్లానితో బాధపడింది. ఏమిటలా ఉన్నావు? బీడీ కాలుస్తూ వచ్చాడు రమాపతి. ఏం లేదు, పాలు తాగండి, దిష్టి తీస్తాను అన్నది లేచి. ఏ పిచ్చిముండా, ఏం జరిగింది అన్నాడు చేయి పట్టి ఆపుతూ. కొడుకు ఎంగిలి విస్తర్లలోని అన్నం తిన్నాడని భర్త దగ్గర చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడింది. రెట్టించి అడగడంతో అంతా చెప్పి బావురుమన్నది. ఆమె హృదయం విరక్తిగా మారిపోయింది.
ఇదిగో నా మాట విని ఒక పని చెయ్యి. శ్రీనుని మీ ఊరు పంపించు. మీ అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాడు అన్నాడు. చురుగ్గా చూసి కరుగ్గా అంది. వాడు లేకపోతే నాకేం తోస్తుంది? పేకాడుతున్నావుగా, అది కాలక్షేపానికి తిరుగులేని మందు అన్నాడు పొగ వదులుతూ. నేను ఆడ్డం లేదిక, నా ముఖం నాకేమొచ్చని రోజు పాతిక రూపాయలు తగలేసుకోవడం తప్పితే అన్నది విచారంగా. పిచ్చిముండా, పాతిక రూపాయలకు బాధపడితే పని జరిగినట్టే అన్నాడు. కళావతి మాత్రం అతని మాట పెడచెవిన పెట్టింది. ఏమండి, రామలింగం భార్య అవతలి ప్రక్కింటి వారు కూడా అర్ధరాత్రి స్కూటర్ల శబ్దానికి నిద్రాభంగం అవుతోందంటున్నారు అన్నది. వాళ్ళంటే నువ్వు విన్నావు, అదే సినిమా హాల్ దగ్గర కాపురం ఉంటే ఏం చేసేవారుట అన్నాడు కాస్త కోపంగా. జవాబు చెప్పలేనట్టు వచ్చి మంచంపై వాలిపోయింది. వివాహమయ్యాక మొదటిసారి కళావతి పెనిమిటికి దిష్టి తీయకుండా పడుకుంది.